హలో మా అందరికి, నార్మల్గా ఇన్స్టా ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తుంటే సడన్ గా సమంత గారి ఈ ఫోటో అయితే దర్శనం ఇచ్చింది మామ. అసలు సమంత గారు ఇక్కడ నుండి ఇక్కడికి ఎందుకు అలా ట్రాన్స్ఫార్మ్ అయిందో తెలుసుకోవాలని చాలా మందికి ఉంది మామ. అసలు సడన్ గా సమంత గారి ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఏంటి, అసలు ఈ లుక్ ఏంటి, సమంత గారిది విగ్గా లేదా హెయిర్ ట్రిమ్ చేసుకుందా అనేది కంప్లీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మామ. అసలు సమంత గారు ఇలా ట్రాన్స్ఫార్మ్ అవడానికి కొన్ని కీ పాయింట్స్ చెప్తా వినండి మామ. ఫోటోలో కింద జీక్యూ అని ఒకటి ఉంది, గమనించారా? అదేంటంటే జెంటిల్మ్యాన్స్ క్వార్టర్లీ మ్యాగజైన్. ఇది ఒక ఫ్యాషన్ స్టైల్, లైఫ్ స్టైల్, సెలబ్రిటీల ఇంటర్వ్యూలు మరియు కల్చర్ సంబంధించిన కంటెంట్ ను అందించే ప్రముఖ మ్యాగజైన్. నైన్టీన్ థర్టీ వన్ లో ప్రారంభమైన ఈ మ్యాగజైన్ పురుషులు ఫ్యాషన్ పై ఎక్కువగా ఫోకస్ చేస్తుంది. కానీ ఇప్పుడు మహిళలు, సెలబ్రిటీలు, సినిమా, ఫిట్నెస్, వ్యాపారం మొదలైన విభాగాల్లో కూడా కవర్ చేస్తుంది. ఈ మ్యాగజైన్ ప్రపంచవ్యాప్తంగా పాపులర్ గా ఉంది. అనేక భాషల్లో, దేశాల్లోనూ చాలా ఫేమస్. ఇందులో భాగంగానే సమంత గారు కూడా జీక్యూ కంపెనీతో కొలాబరేట్ అయి ఫ్యాషన్ షూట్ చేసింది. సమంత గారి లుక్ ఒక యూనిక్ మరియు స్టైలిష్ అవతారంగా కనిపిస్తుంది. అండ్ ఇందులో సమంత గారి హెయిర్ చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంది మామ. సమంత గారి లాంటి స్టార్ యాక్టర్స్ కి ఇది అలవాటే, అటెన్షన్ గ్రాబ్ చేయడం మరియు తరచుగా కొత్త లుక్స్ ను ట్రై చేయడం. అలా కొత్త కొత్త లుక్స్ ని ట్రై చేసి ఒక ట్రెండ్ సెట్ చేయడం సెలబ్రిటీస్ కి అలవాటేగా. అండ్ ఇందులో మెయిన్ గా సమంత గారి హెయిర్ విగ్గా లేదా హెయిర్ ట్రిమ్ చేసుకున్నారని చాలా మందికి డౌట్ ఉండే మామ. యాక్చువల్ గా ఫోటోలో కనిపిస్తున్న సమంత గారి హెయిర్ రియలా లేదా విగ్ అని చెప్పడం చాలా కష్టం. కానీ కొన్ని పాయింట్స్ గమనిస్తే హెయిర్ స్టైలింగ్ స్ట్రక్చర్, జుట్టు చాలా పొడవుగా మరియు గ్లాస్ లా మెరిసే ఫినిష్ తో ఉంది. అండ్ ఇది హెవీ స్టైలింగ్ ప్రొడక్ట్ వల్ల వచ్చిన ఫినిష్ అయి ఉండొచ్చు లేదా విగ్ అయి ఉండొచ్చు, చెప్పడం చాలా కష్టమే. And unnatural red tone, Samantha సాధారణంగా నేచురల్ బ్రౌన్, బ్లాక్ షేడ్స్ తో కనిపించేది. కానీ ఈ రెడ్ టోన్ హెయిర్ కలర్ తాత్కాలికంగా హెయిర్ డ్రై అయినా విగ్ అయినా అయ్యే అవకాశం ఉంది. యాక్చువల్ గా fashion photoshoot factor fashion magazine ఫోటోషూట్ల కోసం ఎక్కువగా విగ్స్ ఎక్స్టెన్షన్ వాడతారు. ఎందుకంటే ఆ లుక్ సరిగ్గా అండ్ సింపుల్ గా మెయింటైన్ చేయడానికి వీలుగా ఉంటుందని. కాబట్టి ఇది పూర్తిగా విగ్ అయి ఉండొచ్చు లేదా ఆమె ఒరిజినల్ హెయిర్ నే హెవీ స్టైలింగ్ చేసి కొత్త లుక్ ఇచ్చుండొచ్చు. అసలు ఈ లుక్ సమంత గారి సినిమాకి సంబంధించిందా లేదా ఏదైనా ప్రాజెక్ట్ కోసమా లేదా పూర్తిగా ఫ్యాషన్ కోసమా అనేది ఆమె ఇచ్చే పూర్తి ఇంటర్వ్యూలో క్లారిటీ రానుంది. అంటే ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేయాల్సిందే తప్పదు. సో ఫైనల్ గా లుక్ ఎలా ఉంది అంటే నాకైతే అస్సలు నచ్చలేదు మామ, దరిద్రంగా ఉంది. ఎందుకంటే సమంతని ఈ లుక్ లోనే చూస్తేనే చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే ఈ లుక్ లోనే చాలా ఇష్టం. మరి సమంత గారి ఈ లుక్ మీకు నచ్చిందా లేదనేది కింద కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి మామ.